ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభోదయం. శ్రోతలారా రండి, ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానం చేద్దాం. దేవుని తట్టు తిరుగుడి లేదా చూడుడి అనే అంశాన్ని ఈ ఉదయకాలం మీ మధ్యన చెప్పాలని ఆశపడుతున్నా. నేను దీని కొరకు తీసుకున్న దేవుని వాక్య భాగము సంకీర్తన 34:5 వచనం. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడును లజ్జింపకపోవును. దేవుడు దావీదును రాజుగా అభిషేకించినను రాజ్యపాలన అతనికి లభించలేదు. గొలియాతు పడదోసి ఇశ్రాయేలుకు గొప్ప విజయము దావీదు తెచ్చినను ప్రజలు దాన్ని గుర్తించలేదు. రాజుగు సౌలునకు అల్లుడిగా మారినను ఎటువంటి ప్రయోజనము లేకుండెను. సౌలు దావీదు ఎడల అసూయ గలవాడే దావీదును చంపుటకు ఈటి విసిరెను. భయంకరమైన శోధనలు దావీదుకు సంభవించెను. యువరాజు యోనాతాను తన స్నేహితుడైనప్పటికీ సహాయము కోరలేదు. అటూ ఇటూ తిరిగి మరువుగా జీవించవలసి ఉండెను. దేవుడు తోడైయుండెను కనుక సమస్తమైన కీడు నుండి తప్పించెను. దేవుని దుడ్డికర్రయు దండము ఆదరించెను. నేను అనుకుంటాను, ఒకవేళ దేవుడు దావీదుతో ఇలాగ మాట్లాడి ఉండవచ్చును. నా కుమారుడా, నీవు ఎవరి ముఖమును చూస్తున్నావు? నీ కన్నులు మనుషుల సహాయం కొరకు వేచి చూస్తున్నాయా, కోరుకుంటున్నాయా? నా వైపు చూడుము, తేరి నా వైపు చూడుము, సహాయము చేయు కొండల వైపు చూడుము, సహాయము చేయగలిగిన దేవుడి వైపు చూడుము. అవును, ఆనాడు దేవుని వైపు దావీదు ప్రేమతో చూచినప్పుడు దావీదు ముఖము జీవితము ప్రకాశించుట మొదలాయెను. నేనెల్లప్పుడూ యెహోవా తట్టు చూచెదను తీర్మానము చేసుకున్నాడు. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండి అని కీర్తన 34:1 మొదలు పెడుతూ దావీదు పాడిన ఈ కీర్తన అతనితో కూడా ఉండిన అందరికీ నిశ్చయముగా ధైర్యముతోనూ బలముతోనూ నిండియుండదాయెను.
నేడును ప్రభు బూదిగంతము నివాసులారా మీరందరూ నా వైపు చూడుడని దేవుడు ప్రేమతో పిలుచుచున్నాడు. మనమందరము ఆయన వైపు చూచియుండగా రక్షింపబడుదము. సాతాను బంధకముల నుండి నిత్యమైన నరకము నుండి మనము విడిపించబడుదము. ఆలోచన చేద్దామా? ప్రియమైన దేవుని జనాంగమా, నాకెవ్వరూ లేరు, నాకెవ్వరు సహాయం చేయరు, నేను చాలా లోతైన బాధల్లో, కష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో నేను నలిగిపోతున్నాను, నాకెవ్వరూ లేదన్న వారికి యేసు ప్రభువే మార్గము, సత్యము, జీవముగా ఉన్నాడు. ఆయన తట్టు చూచి ఆయన కొరకు ఎదురు చూస్తే దేవుడు వారిని ప్రేమతో కౌగిలించుకొని వారికి సహాయము ఎల్లవేళలా చేయుటకు దేవుడు సిద్ధముగా ఉన్నాడు. ప్రియమైన వార్లారా, అన్ని వేళలా సహాయం చేయుటకు యేసు ప్రభు వారు సిద్ధముగా ఉన్నారు. మన సమస్యలన్నిటినీ నుండి ఆయన మనల్ని విడిపించడానికి సిద్ధముగా ఉండగలిగిన శక్తిమంతుడు. నేడు నిశ్చయముగా మీ ఎడల అద్భుతములు చేయును. ఆనాడు యెహోషువ దేవుని ప్రజలతో ఇట్లనెను, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములు చేయును కనుక మీరు మిమ్మును మీరు పరిశుద్ధ పరుచుకొనుడి. ప్రియమైన వార్లారా, దేవుడు అద్భుతాలు మన జీవితాల్లో చేయాలంటే, దేవుడు అద్భుతాలు మన క్రియల ద్వారా, మన జీవితాల ద్వారా ఇతరులకు చూపించాలని ఆశపడితే మనల్ని మనం పరిశుద్ధపరచుకోవాలి. ఆలోచన చేద్దామా? అది కష్టమైన, భారభరితమైన, ఇరుకైన, ఇబ్బందైనా, అప్పులైనా, ఇంక ఏదైనా దేవుని కొరకు ఎదురు చూసే వ్యక్తులుగా నీవు నేను ఉందామా? అట్టి రీతిలో దేవుడు మనల్ని నడిపించేలాగున ఈ ఉదయకాలం మనం ప్రార్థన చేసుకుందాం. 34వ సంకీర్తనలో ఫిలిపియా పట్టణముగు గాతులో అబిమెలెకు ఎదుట దావీదు వెర్రివాని వలె ప్రవర్తించి తోలివేయబడిన వెనుక అదుల్లమునకు పారిపోయిన అనుభవము ఇందు ఉన్నది. 1 సమూయేలు 21:10-22లో ఈ వాక్యాలు మనం చదవవచ్చు. అబిమెలెకు రాజు నా తండ్రి కావు, అబిమెలెకు గాతు పట్నపు అమమెలకు రాజు అని భావము. ఫర్రో అనగా ఐగుప్తు రాజు, ఆగాగు అనగా అమాకేలు రాజు. కాని సమూయేలు ఈ రాజును ఆకీషు అనుచుండుటకు బట్టి దీనిపై ఈ విధంగా సంశయాస్పదముగా ఇది వ్రాయబడినది. ఆలోచన చేద్దామా? దేవుడే మనకు సహాయం చేయులాగున మనం ఆయనందు గురి నిలుపు భక్తులకు కావలసిన జ్ఞానోదయము, సమస్యలకు పరిశీలించి నడవలసిన విధానము, దాని నుండి బయటకొచ్చే విధానము దేవుడు అలవాటు చేస్తాడని దేవుడి మీద ఆధారపడదాం. మనము ఆయన తట్టు చూద్దాం. ఆయన వెలుగు మన మీద ప్రసారించబడదాం. అనేక మందిని మనం వెలిగిద్దాం. అట్టి రీతిలో దేవుడు మనం నడిపించేలాగున ప్రార్థన చేసుకుందాం. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.